Hi friends, good morning, welcome to Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా మార్నింగ్ వీడియో అండి ఇది. మార్నింగ్ నేను ఎలా పనులు చేసుకుంటాను అనేది అయితే చూపిస్తాను. ముందుగా బయట పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. బయట పని కంప్లీట్ అయిపోగానే ఇంట్లో నైట్ తోమిన బోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా సర్దుకొని ఇక్కడ అన్ని వాటర్ పడ్డాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ పెద్ద పాపకి ఈరోజు హాఫ్ డే ఉంది, అందుకే డైరెక్ట్ టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ తిని వెళ్తా అన్నది. బాక్స్ అయితే ఏం లేదు ఈరోజు. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ అలాగే పల్లి చట్నీ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ రైస్ నానబెట్టాను. రైస్ నానబెట్టాక బయట ముగ్గు వేయడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ అంతసేపు అత్తమ్మ ఈరోజు వంట చేయడానికి కూరగాయలన్నీ కూడా కట్ చేస్తుంది. అలాగే చూడండి నేను వేసిన ముగ్గు. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం, కానీ డైలీ వేయడానికి టైం ఉండదు. టైం ఉంటే అయితే ఎంత పెద్ద ముగ్గు అయినా వేస్తాను. నాకు చాలా ఇష్టం ముగ్గు వేయడం అంటే. ఈరోజు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఎలా ఉంది? బాగుందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ అయితే మళ్ళీ వంట రూమ్లోకి వచ్చాను. స్నానం చేసి ఫస్ట్ పాలు పెట్టాను. పాలు పెట్టి ఇంకా టమాటాలు, వంకాయలు అయితే ఇవి మా చెట్లకు కాసినాయి, కోతులు తింటున్నాయి అనేసి ఒక 4 ఉంటే అవి తెంపి ఈ ఆలుగడ్డ, టమాటా, వంకాయ మొత్తం మిక్స్డ్గా చేద్దామనేసి ఇక్కడ వంకాయలు ఉన్నాయి, చెట్లకున్న వంకాయలు కూడా కట్ చేస్తున్నాను. చాలా కోతులు ఉన్నాయండి మాకైతే. అసలు వంకాయలు అయితే ఫుల్గా కాసేవి, కానీ ఇప్పుడు కోతుల వల్ల ఒక వంకాయ కూడా దొరకడం లేదు. ఇప్పుడు అవి చెట్టు చాటుకున్న వంకాయలను తీసుకొచ్చింది అత్తమ్మ. అలాగే నెక్స్ట్ కర్రీ చేయడానికి ముందుగా ఫస్ట్ టీ పెట్టుకొని అయితే ఇక్కడ టీ తాగుతున్నాము. మా బావ, నేను, అత్తమ్మ అందరం కలిసి అయితే ఇక్కడ టీ తాగుతున్నాం.
Hi, good morning. Morning tea.
పాప లేచింది. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఛాయ్ తాగుతున్నాం. వేడి వేడిగా ఛాయ్ పెట్టుకొని అయితే తాగుతున్నాం. ఇంకా చిన్న పాప లేవలేదు, పాపకి జ్వరం వచ్చింది. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఛాయ్ తాగుతున్నాం. ఛాయ్ తాగడం అయిపోయాక నెక్స్ట్ నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా బావ డ్యూటీకి వెళ్తాడు కదా. రైస్ పెట్టాను, అన్నం అయితే అయింది. ఇప్పుడు కర్రీ ఆలు కర్రీ, ఆలు టమాటా అలాగే 4 వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. కర్రీ కోసం ఆయిల్ వేసి అలాగే అందులో ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసాను. అవి వేసి అన్నీ ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసి అవి కూడా ఫ్రై అయ్యాక ఆలుగడ్డలు, పసుపు వేసి ఆలుగడ్డలు వేసి అన్నీ ఫ్రై అయ్యాక నెక్స్ట్ అయితే టమాటాలు వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు ఆలు టమాటా వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉందండి.
ఇలా టమాటాలు అంతా ఉడికే వరకు ఉడికించుకొని, ఆలుగడ్డలు కూడా నేను ఉడకబెట్టలేదు, డైరెక్ట్గా ఫ్రై చేసి నెక్స్ట్ టమాటాలు వేసాను. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా మొత్తం ఉడికాక ఇందులోకి కొంచెం మసాలా వేసి కలిపి మూత పెట్టాను. ఈరోజు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొంచెం టీ ఉంటే వేడి చేసుకొని అయితే అత్తమ్మ నేను తాగుతున్నాము. అలాగే నెక్స్ట్ ఇడ్లీలోకి పల్లి చట్నీ చేస్తున్నాను. పల్లి చట్నీ కోసం కొన్ని పల్లీలు అయితే వేయించుకొని, అలాగే అందులోనే కొన్ని పచ్చిమిర్చి వేయించుకున్నాను. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నాను. అలాగే అవి మిక్సీలోకి పచ్చిమిర్చి, జీలకర్ర, పల్లీలు, కొంచెం సాల్ట్, కొన్ని వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. పచ్చడి అయితే.
Hi friends, good afternoon. అందరు ఎలా ఉన్నారు? లంచ్ అయిందా అందరిది? నేనైతే ఇక్కడ పెద్ద పాప స్కూల్కి వచ్చాను. పెద్ద పాపకి ఈరోజు హాఫ్ డే, అందుకే తీసుకెళ్ళడానికైతే స్కూల్ దగ్గరికి వచ్చాను. ఈరోజు బస్సు రాదేమో అనేసి స్కూల్ దగ్గరికి వచ్చాము. చూడండి, ఇక్కడ పెద్ద పాప వాళ్ళ స్కూలు ఇంకా అయిపోలేదు, ఒక 5 మినిట్స్ టైం ఉంది.
స్కూల్ అయితే అయిపోయింది, పిల్లలు వచ్చేసారు. పాపని తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.
బస్సు ఉంది కదా నాన్న.